Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో టమాటా బఠానీ కర్రీ ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. ఎంత తింటున్నా తినాలనిపించేలాగా టమాటాలు వేసి చేసుకుంటే టేస్ట్ అయితే అద్దరిపోద్ది. మనం రైస్లోకైనా, రోటీలోకైనా, చపాతీలో అయినా కానీ చాలా బాగుంటుందండి. ఎలా చేసుకోవాలో దాని ప్రిపరేషన్ ఏంటో చూసేద్దాము. ముందుగా గ్యాస్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలండి. అందులోకి ఒక పావు టీ స్పూన్ మెంతులు. మెంతులు అనేది చేదైనా కానీ కర్రీస్లలోకి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు కూడా వేసుకొని ఇవి బాగా చిటపట అనేంత వరకు వేపుకోవాలి. అలాగే ఒక ఆరు ఏడు వెల్లుల్లిని ఇట్లా కచ్చా పచ్చగా దంచుకొని పొట్టు తీసేసుకొని అవి కూడా వేసుకొని, అలాగే ఒక రెండు పచ్చిమిర్చిని ఇలా పొడువుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి కొంచెం వేపుకోవాలండి. ఒక రెండు నిమిషాలు బాగా కలుపుకునేసి ఇందులోకి మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా ఇందులోకి వేసేసుకోవాలి. అవి కొంచెం దూరగా వేగేంత వరకు కలుపుకుంటూ బాగా వేపుకోవాలి. చూడండి, ఇవి కొంచెం ఇలా కలర్ మారనీకి వచ్చినప్పుడు ఇందులోకి మనం సన్నగా కట్ చేసుకున్న ఒక రెండు టమాటాలను ఇందులోకి వేసేసుకొని, నేను పెద్ద సైజు రెండు టమాటాలు అయితే తీసుకున్నాను అండి. మీరు మీడియం సైజు అయితే మూడైనా తీసుకోవచ్చు. తీసుకొని వీటిని కూడా బాగా కలిపేసుకొని ఇందులోకి మనకు రుచికి సరిపడా ఉప్పు, అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని బాగా ఒకసారి కలిపేసుకొని, నేనైతే బఠానీ అనేది ముందుగా ఒక పది నిమిషాలు ఉడికించుకున్నానండి. ఉడికించేసుకొని వాటిని అయితే ఇందులో వేసుకుంటున్నాను. మీరు అలాగే వేసుకున్నా పర్లేదు, ఉడికిపోతాయి ఇందులోనే. నేను కర్రీ అనేది కొంచెం తొందరగా అవడం కోసమని ముందుగానే ఉడికించేసుకున్నాను. బఠానీ కూడా వేసేసుకొని బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలండి. మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాల వరకు మూత తీసుకుంటూ కలుపుకుంటూ బాగా ఉడికించుకోవాలి. మనం టమాటా అనేది మెత్తగా మగ్గేంత వరకు. చూడండి, మూత తీసి చూసేస్తాము. టమాటా అనేది బాగా మగ్గిపోయింది కదండి. ఇలా ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనము మనకి రుచికి సరిపడా కారము, అంటే నేను ఒక స్పూన్ కారం అయితే వాడానండి. మీకు తగ్గట్టుగా మీరు వేసుకోండి. కారం కూడా వేసేసుకొని ఇది బాగా కలిపేసుకోవాలి. బాగా కలిపిన తర్వాత కొంచెం వాటర్ పోసుకోవాలండి, ఎక్కువ అవసరం లేదు. నేను ఆల్రెడీ కొద్దిగా ఉడికించుకున్నాను కదా బఠానీని, కాబట్టి నాకైతే ఎక్కువ పట్టలేదు. మీరు కానీ అలాగే చేస్తుంటే ఇంకొంచెం ఎక్కువ వేసుకోండి, గ్రేవీకి అనేది సరిపోతుంది. మూత పెట్టేసుకొని మళ్ళీ ఒక పది నిమిషాల వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి.
చూసేద్దాం. చూడండి, మూత తీసి చూసాం కదా, ఆయిల్ పైకి తేలుతూ గ్రేవీ కూడా చిక్కపడింది. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ ధనియాల పొడి, అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి, ఒక రెండు నిమిషాలు ఇలా బాగా కలిపేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. టేస్టీ టేస్టీగా టమాటో బఠానీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. మనం రోటీలోకైనా, రైస్లోకైనా, చపాతీలోకైనా బాగా ఇష్టంగా తినేస్తారండి పిల్లలు కూడా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కమెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.